Mulugu జిల్లా తాడ్వాయి మండలంలోని మేడారం సమ్మక్క సారలమ్మ వనదేవతలను రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి సీతక్క, జిల్లా ఎస్పీ శబరీష్ కలిసి దర్శించారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు పైడాకుల అశోక్ నేతృత్వంలో జరిగిన ముఖ్య కార్యకర్తల సమావేశానికి మంత్రి సీతక్క ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. సీతక్క మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధిపై BRS, BJP విమర్శలు చేస్తున్నప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం పేద ప్రజలు, మహిళలకు అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తుందని గుర్తు చేశారు.
ఈరోజు మరి సమ్మక్క సారలమ్మ గోవిందరాజు పగిడిద్దరాజులను దర్శించుకోవడానికి మరి మేడారం రావడం జరిగింది. మాతో పాటు పోలీస్ అధికారులు, పూజారులు, ఇతర పెద్దలు కూడా అందరం పార్టిసిపేట్ చేసి ఈ యొక్క జాతర రాబోయేటువంటి కాలంలో జాతర జరుగుతుంది. సేమ్ టైంలో మరి పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిధులు కేటాయించి ఈ యొక్క గద్దెల ప్రాంగణాన్ని పునరుద్ధరించాలి, అద్భుతంగా నిర్మాణం చేసి వెయ్యేళ్లు భక్తులకు అందుబాటులో ఈ టెంపుల్ ఉండాలి, గుడి ఉండాలి సమ్మక్క సారలమ్మ అనే ఉద్దేశంతో మరి వారు కూడా యుద్ధ ప్రాతిపదికన తీసుకొని పనిచేస్తా ఉన్నారు. గత వారం క్రితం పనులు కూడా మొదలు పెట్టడం జరిగింది. కాబట్టి ఇప్పటికి ఈ రోజు చూస్తే సండే అయినప్పటికి కూడా విపరీతంగా జాతర రాకముందే భక్తులు పెద్ద ఎత్తున వస్తున్నారు. భక్తులకు కూడా మొన్న ముఖ్యమంత్రి గారు వచ్చిపోయిన తర్వాత మేడారానికి చాలా మందికి ఇంకా ఇక్కడ జరుగుతున్నటువంటి పనుల గురించి కూడా బాగా తెలిసి ఇంకా విశ్వాసంతో, అభిమానంతో, విశ్వాసంతో, నమ్మకంతో భక్తులు పెద్ద ఎత్తున వస్తా ఉన్నారు. అన్ని ఏర్పాట్లు ఇప్పటి నుంచే మొదలు పెడతా ఉన్నాం. ముఖ్యంగా పోలీస్ అధికారులు కానీ శానిటేషన్ కానీ ఇవన్నీ మరి ఎప్పటికప్పుడు ఆ సంసిద్ధం చేసుకుంటూ పర్మనెంట్ స్ట్రక్చర్ కోసం కూడా ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయింది. తొందరలోనే ఇక్కడ గ్రనైట్స్ తీసుకొచ్చి కూడా నిర్మాణం మొదలు పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా పాత చుట్టూ ఉన్నటువంటి సాలారం కూడా ఇప్పటికిప్పుడు తీసేయకుండా మరి ఆ కొత్తది నిర్మాణం అవుతున్న క్రమంలో తీసేస్తే ఎక్కువ రోజులు భక్తులకు కూడా మరి రావడానికి సౌకర్యవంతంగా ఉంటదనే ఉద్దేశంతో అధికారులు, అదేవిధంగా పూజారులు, మరి ఆర్కిటెక్చర్స్ మేమందరం కలిసి ఈ యొక్క గుడి నిర్మాణంలో భాగం పంచుకోవడం మా అదృష్టంగా భావిస్తా ఉన్నాం. ఖచ్చితంగా మాకు కూడా డే రోజులు రోజు తగ్గిపోతా ఉన్నాయి, ఆ భక్తులు కూడా రోజు రోజుకు పెరుగుతా ఉన్నారు. కాబట్టి యుద్ధ ప్రాతిపదికన ఈ వర్క్ను చేస్తున్నందుకు ముఖ్యమంత్రి గారికి, ఇన్ఛార్జ్ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, అదే విధంగా ఎండోమెంట్ మినిస్టర్ సురేఖక్క గారికి, మా ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ అడ్లూరి లక్ష్మణ్ గారికి, మా జిల్లా కలెక్టర్ దివాకర గారికి, పర్యవేక్షణ ఉన్నటువంటి ఎస్పీ గారు, ఇతర పోలీస్ అధికారులు, జిల్లా యంత్రాంగం అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. పూజారులు మేమందరం మళ్ళీ మళ్ళీ మీటింగ్స్ పెట్టుకొని ప్రతి స్టెప్ మరి ప్రతి అద్భుతంగా ఆ మా పూజారులు గాని మా పిల్లలు గాని రాబోయేటువంటి గుడి నిర్మాణంలో మా ఆదివాసుల చరిత్ర, ముఖ్యంగా సమ్మక్క సారలమ్మ గోవిందరాజు పగిడిద్దరాజు కుటుంబాల చరిత్ర, పూజార్ల వంశ చరిత్ర ఇవన్నీ కూడా అద్భుతంగా కట్టడాల మీద రావడం నిజంగా ఈ ఈ జన్మకు మాకు ఇది ఒక గొప్ప అవకాశంగా మేము భావిస్తా ఉన్నాం. కాబట్టి కొంతమంది రకరకాల ప్రచారాలు చేసినప్పటికీ మా అందరికి ఒకటే చిత్తశుద్ధి, నన్ను కన్నది సమ్మక్క సమ్మయ్య, కానీ దీవించి ఈ స్థాయికి తీసుకొచ్చి పునర్జన్మనిచ్చి నాకు ఒక జీవితాన్ని ప్రసాదించింది మరి ఈ సమ్మక్క సారలమ్మ, పగిడిద్దరాజు గోవిందరాజు, ఈ ములుగు ప్రాంత ప్రజలు. కాబట్టి ఖచ్చితంగా ప్రజాసేవలో ఉంటాం. ఈ తల్లుల యొక్క గొప్ప కీర్తిని ఏ ఎక్కడ కూడా ఇంచు కూడా తగ్గకుండా ముందుకే తీసుకెళ్తాం తప్ప ఎక్కడ కూడా ఏ చిన్న ప్రాబ్లం రాకుండా గుడి నిర్మాణం కూడా చేపడతామని భక్తులకందరికీ తెలియజేస్తూ అందరికీ నమస్కారం.